హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel Explore with Silpa. ఈ రోజైతే మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? వెంబ్లీకి వెళ్తున్నామండి. ఎందుకంటే ప్రపంచంలోనే ఫస్ట్ హిందూ దేవాలయము outside India అండి. ఇండియా లోపల కాదు, అవుట్ సైడ్ ఇండియాలోనే ప్రపంచంలోనే first hindu temple అనమాట. అది ఎక్కడుందో తెలుసా? వెంబ్లీలో ఉంది. యాక్చువల్గా దీన్ని neasden టెంపుల్ అంటారనమాట. అదే మన బాప్ శ్రీ స్వామినారాయణ hindu temple. ఇంకా యాజ్ యూజువల్గా అయితే మనము లేట్గా లేయడము, లేట్గా రెడీ అవ్వడము, ఇంకా అక్కడి నుంచి ఇంటి నుంచి బయలుదేరి వచ్చేసరికి 1.5 అవర్ జర్నీ అనమాట. వచ్చేసరికి గర్భగుడి అయితే క్లోజ్ అనమాట. మనకి గూగుల్ అయితే 9 to 6 opening అని ఉంది. కాకపోతే గుడి ఓపెన్ ఉంటుంది, గర్భగుడి అయితే క్లోజ్ అండి. అది చూసుకోండి. 12 to 4 timings గర్భగుడి క్లోజ్ అనమాట. మిగతా అంతా ఓపెనే ఉంటుంది. ఇంకా ఆపోజిట్లోనే మనకి కార్ పార్కింగ్ ఉంది, రెస్టారెంట్, షాప్ అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ కార్ పార్క్ చేసుకొని వచ్చాము. ఇక్కడ స్లీవ్లెస్ టాప్స్, షార్ట్స్ అవి అలౌడ్ లేదు. ఇన్ కేస్ మర్చిపోయి వేసుకొచ్చినా కూడా ఇక్కడ గుడిలో వాళ్ళు బట్టలు అయితే ఇస్తారు. అవి జస్ట్ వేసుకొని పైన చున్నీ కప్పుకొని అట్లా వెళ్ళొచ్చు అనమాట. చెప్పులు కూడా మనం లోపలే వదిలేయొచ్చు. ఇంకా లోపల ఫొటోస్, వీడియోస్ అలౌడ్ లేదు. నేను అందుకని వెబ్సైట్ నుంచి పిక్స్ తీసుకొని ఇక్కడైతే పెడుతున్నాను. ఇది హవేలీ అనమాట. హవేలీ మొత్తం వచ్చేసి వుడ్ కార్వింగ్తో ఉంటుంది. లోపలే కొన్ని విగ్రహాలు, గుడి అట్లాంటివి అమ్ముతున్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. షాప్ లాంటిది అనమాట. ఇటు సైడ్ గుడి అనమాట. మొత్తం ఇది 1.5 ఎకరా. అప్పట్లో 12 బిలియన్ పౌండ్స్ వచ్చి కలెక్ట్ చేసి కట్టారు. నెక్స్ట్ ఇదంతా గుడి లోపల అనమాట. మొత్తం ఆర్కిటెక్చర్ ఇంచు కూడా వదలకుండా ఎంత బాగా డిజైన్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి టెంపుల్స్ ప్రపంచం మొత్తం ఉన్నాయి, కానీ ఇది ఫస్ట్ టెంపుల్ అనమాట. సో ఇవన్నీ లోపల గుడి లోపల స్తంభాలు. ఈ స్తంభాలన్నీ అయితే గ్లాస్తో కవర్ చేసేసారనమాట. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ టచ్ చేస్తుంటారు, బ్లాక్ అయిపోతుంటాయి. అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఈయనే అనమాట శాస్త్రీజీ మహారాజ్ అని, ఈయన గుజరాత్. ఆయన అసలు పేరు వచ్చేసి యజ్ఞపురుష్ దాసు. ఈయన ఒక ఆధ్యాత్మిక గురువు అనమాట. గురువులందరూ ఇంకా ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉంటారు కదా. అప్పట్లో చాలామంది ఇట్లా లండన్ వచ్చి వలసదారులాగా సెట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా. అట్లా వాళ్ళని విజిట్ చేసినప్పుడు కొంతమంది అడిగారనమాట, మనం ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు మన మూలాల్ని మర్చిపోలేం కదండి, మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది. అలా వాళ్ళు అడిగితే ఇంకా అప్పట్లో ఆయనకి ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఏర్పడింది. మన వాళ్ళు ఎక్కడున్నా కూడా మన హిందూ ధర్మాన్ని మర్చిపోకూడదు, తరాలకి ఈ ధర్మాల గురించి, సంస్కృతి సంప్రదాయాల గురించి తెలియాలి అని చెప్పి, అది నార్మల్ టెంపుల్ కాకుండా మన సంస్కృతిని సంప్రదాయాల్ని ప్రపంచానికి చూపించేట్లాగా గర్వపడేలాగా ఉండాలని అప్పట్లోనే బాబ్స్ ట్రస్ట్ ద్వారా 12 మిలియన్ పౌండ్స్ కలెక్ట్ చేసి 1.5 ఎకరాలో ఇక్కడ వెంబ్లీలో neasden టెంపుల్ అంటారు ఇక్కడైతే, ఇది కట్టారనమాట. ginnies record కూడా ఎక్కింది. ఎందుకంటే hindu temple వరల్డ్లోనే ఫస్ట్ టెంపుల్ అన్నట్లు అవుట్ సైడ్ ఇండియాలో. ఆ తర్వాత swaminarayan temple వచ్చేసి అన్ని కంట్రీస్లో ఇప్పుడైతే కట్టారు. 130 టెంపుల్స్ వరకు ప్రతి దేశంలో ఆల్మోస్ట్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు చెప్పాలని చెప్పి నేనైతే ట్రై చేశాను. సో నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా ఇది వచ్చేసి టెంపుల్ అంతా పాలరాయి. నెక్స్ట్ అటు సైడ్ ఉన్నదంతా హవేలీ, అదంతా వుడ్ కార్వింగ్. లోపలైతే మనకి ఎగ్జిబిషన్ లాగా పెట్టున్నారు. 2 పౌండ్స్ ఎంట్రీ అనమాట. ఖచ్చితంగా విజిట్ చేయండి, వర్త్ అండి. ట్రస్ట్కి దేవాలయంకి వెళ్తాయి కాబట్టి. రామాయణ భారత ఘట్టాలు, మరణ ఘట్టాలు, ఇలాంటివి, సైన్స్ థియరీ, మ్యాథ్స్ థియరీ అలాంటివి కొన్ని అయితే మెన్షన్ చేశారు. వర్త్ అండి, ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడి నుంచి మనకి 10 మినిట్స్ డ్రైవ్ కార్ డ్రైవ్ అనమాట. సనాతన్ టెంపుల్ ఉంటుంది, ఇది కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. సో రెండు టెంపుల్స్ దాదాపుగా దగ్గర దగ్గరే ఉంటాయి. ఇదైతే మొత్తము రాజస్థాన్ టైప్ అనమాట. పింక్ స్టోన్తో ఇది మొత్తము ఇనుము కానీ స్టీల్ కానీ ఎక్కడ కూడా యూజ్ చేయకుండా ఓన్లీ స్టోన్ యూజ్ చేశారు. మనకి విండోస్ అయితే ఇంకా వుడ్ కార్వింగ్ ఉంటుంది అంతే. మొత్తం స్టోన్ బేస్డ్ టెంపుల్ అనమాట. ఇది కూడా లోపల యాజ్ టీజ్గా ఆర్కిటెక్చర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ మనకి ఫొటోస్ వీడియోస్ అలౌ లేదనమాట. మనకి బయట అయితే ఇలా శివలింగం అయితే దర్శనమిస్తుంది. ఇది వచ్చేసి ఆ టెంపుల్ 1995లో ఓపెన్ అయిన తర్వాత ఇది స్టార్ట్ చేశారు. 1995లో స్టార్ట్ చేసిన తర్వాత 2010లో ఓపెన్ చేశారనమాట. దీనికి కొంచెం టైం ఎక్కువ పట్టింది. ఇది 16 మిలియన్ పౌండ్స్ అయిందనమాట. 2.5 ఎకరాలో కట్టారు ఇదైతే. దానికన్నా ఇది కొంచెం ఎక్కువ స్పేస్ అనమాట. లోపల అందరు దేవతలు ఇట్లా ఉంటారు. కాకపోతే మనకి మళ్ళీ ఈచ్ ఒక్కొక్క టెంపుల్, ఈ టెంపుల్లో లోపల చిన్న చిన్న టెంపుల్స్ కట్టి సీతారామ లక్ష్మణులు, మనకి వెంకటేశ్వర స్వామి బాలాజీ పేరుతో, హనుమంతుడు, గణేష్, ప్రతి ఒక్క దేవుడు 41 దేవతలు ఉంటారండి. మొత్తం పాలరాయి స్టోన్ దేవుళ్ళు అనమాట. మొత్తం కార్వింగ్ మొత్తము దానికి బ్లూ కలర్తో క్లాత్తో డెకరేషన్ చేసి ఉంటారు. అసలు కళ్ళకు ఒక అద్భుతం చూసినట్లు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి క్లోజింగ్ టైం అనేది ఏం లేదు. మొత్తం గుడి మొత్తము మనకి అందరు దేవతలు ఓపెన్ ఉంటారు. మీరు ఏ దేవుడి దగ్గర కావాలంటే ఆ దేవుడి దగ్గర పూజలు కూడా చేయించుకోవచ్చు. కొంతమంది టెంకాయలు కొట్టున్నారు. ఇక్కడ కూడా మనకి ప్రసాదమేను, అన్నదానం అయితే లేదు. ఎందుకంటే యూకేలో హెల్త్ అండ్ సేఫ్టీ ఈ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడైతే ప్రసాదం ఇస్తారు. ప్రసాదం కూడా మనకి జస్ట్ డ్రై ఫ్రూట్స్, కలకండ, ఇంకా ఫ్రూట్స్ అనమాట. ఫ్రూట్స్ అట్లా కట్ చేసి పెట్టున్నారు అంతే. కొంతమంది ప్రసాదం కూడా అంటే వాళ్ళు చేసుకొని వచ్చింది అక్కడ పెట్టున్నారు. అక్కడ దేవుడి దగ్గర పెట్టుంటే ఎవరైనా కావాలంటే తీసుకునవచ్చు. మేము వెళ్ళిన రోజు అయితే మాకు ఫలూదా డ్రింక్ అయితే అక్కడ సర్వ్ చేస్తున్నారు. అవి చాలా బాగుంది అనమాట. అవి తాగాము. ఆ రోజు కొంచెం ఎక్కువ సన్నీ డే అనమాట.
అందువల్ల సన్ గ్లాసెస్ అయితే పెట్టుకున్నాను. ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. కానీ ఖచ్చితంగా ఈ టెంపుల్స్ అయితే విజిట్ చేయండి. మనకి స్వామినారాయణ టెంపుల్స్ అయితే మీకు ఎక్కడున్నా కూడా మనకి ఇండియాలో 1300 టెంపుల్స్ ఉన్నాయంట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంత బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ మన దేవాలయాలు ఇక్కడ ఉండడం అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. సో ఇలా రెగ్యులర్గా విజిట్ చేయాలని అయితే నాకైతే అనిపించింది. ఇదండి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నా, కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ ఉంది కదా, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. See you in next video. Bye.